కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన శ్రీకృష్ణార్జున సంవాదాన్ని గురు శిష్య సంవాదంగా మనం తెలుసుకుంటున్నాం. భగవద్గీత సారాన్ని పదిహేడు వందల ఎనభై ఐదో ప్రశ్న వరకు మనం పూర్తి చేసుకున్నాం. మూడవ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. కర్మయోగం ఎలా చెయ్యాలో మూడో అధ్యాయంలో చెప్పారు. కర్మయోగ కర్మయోగమే జ్ఞానయోగం అనే రహస్యాన్ని గురువుగారు చెప్పేశారు. కర్మయోగం లోతుల్ని చూపిస్తూ అదే జ్ఞానయోగం సుమ అని నాలుగో అధ్యాయంలో చెప్పబోతున్నారు అని తెలుసుకున్నాం మనం. పదిహేడు వందల ఎనభై ఆరో ప్రశ్నని శిష్యుడు అడుగుతున్నాడు. అబ్బో, ఒక క్రొత్త కోణం ఆవిష్కరిస్తున్నారే. గురువుగారు సమాధానం చెప్తున్నారు. ఓ ధనవంతుడు ప్రతి నెలా డబ్బులు పంపిస్తూ ఉంటే ఓ కుర్రవాడు చదువుకుంటున్నాడు. పది పన్నెండేళ్ల వయసు వచ్చే వరకు అదేమీ తెలియకుండానే పెరిగాడు. అప్పుడు తెలిసింది తనంత తాను చదువుకోవడం లేదు, ఎవరో ధనవంతుడు తనని చదివిస్తున్నాడు అని. అదే విషయాన్ని అనుసంధానం చేసుకుంటూ కృతజ్ఞతతో చదువుని కొనసాగించాడు పంతొమ్మిది ఇరవై ఏళ్ల వరకు. ఆ ధనవంతుడిని ఒక మారు చూస్తే బాగుండును అని అనుకున్నాడు. చూడాలి చూడాలి అనే కోరిక క్రమంగా పెరిగింది. ఎప్పుడూ అదే ఆలోచన. చదువు అవుతోంది కానీ అంతర్గతంగా ఆ ధనవంతుడు ఎలా ఉంటాడో అనే ఆలోచనే నడుస్తోంది. చాలు చాలు, నాకు అర్థమైపోయింది కర్మయోగం జ్ఞానయోగం అంటే. ఇంకో విషయం అడుగుతాను చెప్పండి. అసలు ఈ కర్మయోగాన్ని భగవద్గీతలో కృష్ణుడు ద్వాపరయుగంలోనే మొదట చెప్పాడు కదా, అంతకుముందు ఏ యోగాన్ని చేసేవారు? ఇలాంటిదో ప్రశ్నని అడుగుతాడని అర్జునుడు ఊహించే పరమాత్మ మొదటి శ్లోకంలోనే వివరించబోతున్నాడు, విను. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. అన్వయం ఎలా అంటే, అవ్యయం ఇమం యోగం అహం వివస్వతే ప్రోక్తవాన్ వివస్వాన్ మనవే ప్రాహ మనుః ఇక్ష్వాకవే అబ్రవీత్. తాత్పర్యం సులభమే. ఈ నశించని కర్మయోగ సిద్ధాంతాన్ని నేను సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకి, మనువుడు ఇక్ష్వాకుకి చెప్పారు. నశించని అంటే భగవంతుడు నిత్యుడు కదా, ఆయన ఎందున్నది కనుక ఇది నిత్యమే. సూర్యుడికి తనే ఎందుకు చెప్పాలి? ఇంకొకరి ద్వారా చెప్పించవచ్చుగా. ఈ ప్రశ్నకి అంతు లేదు. ఎవరికి చెప్పినా ఇదే ప్రశ్న వేయవచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, కర్మయోగం గురించి సంపూర్ణంగా ఎరిగిన వారు కానీ చెప్పగలిచిన వారు కానీ పరమాత్మ కన్నా ఇంకొకరు లేరు. సూర్యుడికి ఎందుకు చెప్పాలి? ఇది అంతులేని ప్రశ్నే. అసురులకు కాకుండా సురశ్రేష్ఠులలో ఒకడైన సూర్యుడికి మొదటగా ఉపదేశించడం విశేషం కాదు. సరే, బాగానే ఉంది. కానీ ఇక్ష్వాకు మహారాజు ఎవరికి చెప్పారట?
రెండో శ్లోకం చూడు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్ట పరంతప. అన్వయం: పరంతప, ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయః విదుః సహ యోగః మహతా కాలేన ఇహ నష్టః. తాత్పర్యం: ఓ అర్జున, ఇలా పరంపరగా వచ్చిన ఈ కర్మయోగాన్ని రాజర్షులు ఎరుగుదురు. కానీ సుదీర్ఘకాలం జరిగిపోవడం వలన ఇది మరుగున పడిపోయింది. నష్ట అంటే మరుగున పడిందని అర్థమా? మరి నశించినది అని చెప్పరాదుగా. మొదటి శ్లోకంలో అవ్యయం అని చెప్పి ఇప్పుడు నశించినది అని అనవచ్చునా? రాజర్షులంటే జనకుడేగా, ఇంకా ఉన్నారా? ఉన్నారు. అశ్వపతి, అంబరీషుడు, ఇంకా చాలామందే ఉన్నారు. అంత మరుగున పడిన దానిని ఇప్పుడెందుకు వెలికి తీశాడు పరమాత్మ? మూడో శ్లోకం చూడు. స ఏవాయం మయా తేజ్య యోగ ప్రోక్త పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. అన్వయం: స ఏవ పురాతనః అయం యోగః మే భక్తః సఖా చ అసి అద్య మయా తే ప్రోక్తః ఏతత్ ఉత్తమం రహస్యం హి. ప్రాచీ ఆ ప్రాచీనమైన కర్మయోగాన్నే ఇప్పుడు నీకు నాకు ప్రియుడవు మిత్రుడవు కనుక చెప్పడం జరిగింది. ఇది గొప్ప రహస్యం సుమా. భక్తుడంటే ప్రియుడని అర్థము, ప్రియుడని అర్థం. భక్తి అంటే ప్రేమ, అది కలవాడు ప్రీతిని కలిగించేవాడు కనుక ప్రియుడే. సూర్యుడికి చెప్పినవాడు ఆయనే, అర్జునుడికి చెప్తున్నవాడు ఆయనే. చాలా విశేషం. అవును, ఆయనే చెప్పగలిగినవాడు, విచ్ఛిన్నమైన సంప్రదాయాన్ని తిరిగి నెలకొల్పగలిగినవాడు కూడా. మరుగున పడిపోయిన దానిని తిరిగి తానే వెలికి తీసి చెప్పాడు కదా. పూర్తిగా మరుగున పడిపోయింది అని అనలేము. వ్యాసుడు, భీష్ముడు, అక్రూరుడు ఉన్నారుగా. అయితే ఇంత ప్రత్యేకించి పరంపరగా వస్తున్నదని చెప్పడానికి కారణం యుద్ధానికి పురిగొల్పడానికి ఏదో ఒకటి చెప్పేడులే అని అర్జునులో అర్జునులో భావం కలుగుతుందేమో అని అంతే. తర్వాత శ్లోకం చెప్పండి అయితే. అర్జునుడి శ్లోకం ఇది. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. త్వమాదౌ ప్రోక్తవానితి. వివస్వతః జన్మ పరం భవతః జన్మ అపరం ఆదౌ త్వం ప్రోక్తవాన్ ఇత్యేతత్ కథం విజానీయాం. తాత్పర్యం: సూర్యుడి జన్మ చాలా ముందరిది, నీ జన్మ తర్వాతది. నువ్వు ఆయనకి చెప్పేవన్న విషయం నాకెలా రుజువవుతుంది? ఇదేంటి గురుగారు అర్జునుడు ఇలా అడుగుతున్నాడు? ఇది వరకటి జన్మలలో చెప్పి ఉండవచ్చు కదా. అప్పటి సూర్యుడికి అప్పటి భగవానుడి జన్మచేత చెప్పవచ్చు కదా. దానిని ఇప్పుడు స్మరించినా సాక్షాత్కరించినా భగవంతునికి చెల్లనే చెల్లుతుంది. విచిత్రమైన ప్రశ్న ఇది అర్జునుడిది.
నువ్విలా ఆలోచిస్తున్నావు కానీ చాలామంది ఈ శ్లోకం అర్థం చెప్పేటప్పుడు కృష్ణుడు తనలాగే మానవుడనే అర్జునుడు అనుకునేవాడు కనుక అలా అడిగాడు అని చెప్తారు. అదెలా కుదురుతుంది? ఈ గీతలోనే పదవ అధ్యాయంలో ఆహుస్త్వాం ఋషయస్సర్వే దేవర్షిన్నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషిమే అంటూ నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు, కృష్ణుడితో సహా అందరూ కృష్ణుడే సర్వేశ్వరుడే చెప్పారంటారు కదా. సభాపర్వంలో కూడా భీష్మాదులు సృష్టి స్థితి సంహారకుడు కృష్ణుడే అన్న సందర్భాలున్నాయి. భగవంతుడు అని ఎరిగి కూడా కృష్ణుణ్ణి ఇలా ప్రశ్నించేడేమిటి అర్జునుడు అని సందేహం. కొన్ని ప్రశ్నలు గంభీరంగా ఉంటాయి, కొన్ని జవాబులు గంభీరంగా ఉంటాయి. గంభీరంగా ఉన్న జవాబుల్ని ప్రశ్నల్ని విశ్లేషించి అర్థం చేసుకోవాలి. గంభీరంగా ఉన్న ప్రశ్నలని జవాబుల్ని విశ్లేషించి అర్థం చేసుకోవాలి. ఎలా ఎలా చెప్పండి? కృష్ణుడి జవాబుని విశ్లేషించి అర్జునుని ప్రశ్నను అర్థం చేసుకోవాలా? అవును, ముందు జవాబులు అర్థమైతే ప్రశ్నలు అవే తెలుస్తాయి ఈ సందర్భంలో. ఓహో, అలాగే చేయవచ్చు. కానీ నాలాంటి బుద్ధిహీనుల కోసం ఆ ప్రశ్నలేమిటో ముందుగానే కాస్త చెప్పేయకూడదు? సరి విను. భగవంతుని జన్మలు ఇంద్రజాలములా మిథ్యలా? సత్యమా? సత్యమైతే జన్మించే ప్రకారమేమిటి? పాంచభౌతిక శరీరంతోనా కాదా? జన్మ కారణమేమిటి? కర్మ కాదా? జన్మించడం ఎప్పుడు, ఎందుకు అనేవే ఆ ప్రశ్నలు. ఇది మరీ విడ్డూరంగా ఉంది. జన్మించి పెరిగి పెద్దవాడై తన కళ్ళ ఎదుటనే స్పష్టంగా కనిపిస్తూ ఉంటే నీ జన్మ మిథ్య సత్యమా అనే ప్రశ్న ఎలా ఉదయిస్తుంది అసలు? భగవంతుడు నిఖిలహేయ ప్రత్యనీకుడు, కళ్యాణైకతానుడు, సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సత్యసంకల్పుడు, అవాప్త సమస్త కాముడు. అట్టివాడు వసుదేవుని కుమారునిగా జన్మించడం మిథ్యా సత్యమా అని ప్రశ్న. ఎందుకంటే అతడే ఇతడైనప్పుడు ఆ విశేషములే కనిపించాలి కానీ తద్విరుద్ధములు కనిపించరాదు కదా. అంటే హేయమంటే దోషము, నిఖిల హేయములకు అంటే అన్ని దోషాలకు ప్రత్యనీకము అంటే విరోధి. చీకటికి ప్రత్యనీకము వెలుగు, అజ్ఞానానికి ప్రత్యనీకము జ్ఞానము. అంటే అది ఉన్న చోట ఇది ఉండజాలదు. దోషములు ఛాయామాత్రం కూడా లేనివాడు అని అర్థం నిఖిల హేయ ప్రత్యనీకుడు అంటే. మరి జన్మించుట, జరను పొందుట మొదలైన దోషములను తాను ఏ విధంగా స్వీకరించాడు? ఆ స్వీకారము మిథ్యా సత్యమా? ఓహో, అర్థమవుతోంది ప్రశ్న. కళ్యాణములంటే శుభములు, ఏకతానుడంటే ఆశ్రయమైన వాడు, కళ్యాణేకతానుడంటే అఖండ మంగళ స్వరూపుడని అర్థం. అందుచేత ఇంకేమి శుభములు పొందవలసిన అవసరమున్నదని జన్మనెత్తుట?
సర్వేశ్వరుడంటే సమస్తమునకు నియామకుడు. ఇతడికొక నియామకుడే లేనప్పుడు ఎందుకు జన్మనెత్తవలసి వచ్చింది? స్వేచ్ఛగానే జన్మించాడంటారా? పసిపిల్లలు స్వేచ్ఛగా అగ్నిని తాకి బాధపడతారు. వారిలా అజ్ఞుడు కాదుగా, సర్వజ్ఞుడు. జన్మించడంలో కలిగే బాధలు తెలిసినవాడు. అందుచేత ఇతడి జన్మ మిథ్యా సత్యమా? సత్యసంకల్పుడంటే పొల్లుగాని సంకల్పము కలవాడు. ఏది సంకల్పించినా జరిగిపోయే స్థితి ఉండగా తన పని నెరవేరడం కోసం జన్మించవలసిన అవసరం లేదే. అంతేకాదు, అవాప్త సమస్త కాముడు, అన్ని కోరికలు తీరినవాడు. ఇక జన్మించి తీ తీర్చుకొనవలసిన కోరికలే లేవు. అయినప్పటికీ జన్మించానని తానే చెప్తూ ఉంటే ఆ జన్మ మిథ్యా సత్యమా అని తెలుసుకోవాలనే కోరిక కలిగింది అర్జునుడికి. ముందు అర్జెంటుగా ఈ ప్రశ్నకి సమాధానం వినేయాలనుంది. తర్వాత ప్రశ్నలు తర్వాత చెప్పుకుందాం. ఐదో శ్లోకం చెప్పేయండి. నా అలాంటి వాడు చెప్తూ ఉంటేనే ఇంత తొందరపడుతున్నావు కదా, అర్జునుడు ఎంత పుణ్యాత్ముడో చూడు. సాక్షాత్ భగవంతుడే తన అవతార రహస్యాన్ని ఉపదేశిస్తున్నాడు. నిజమే సుమండి, తనకి మేనమామ కుమారుడు కనుక బావవుతాడు. యథార్థంగా ఆలోచిస్తే లోకంలో ఇలాంటి సంబంధ బాంధవ్యాలు విలువలని తెలుసుకోనివ్వవు. ఎంత సత్యమైన మాట చెప్పావు. తండ్రి, తల్లి, మేనమామ, మేనత్త మొదలైన సంబంధం కలిగిన వారు ఎంతటి జ్ఞానులు, తపస్సులు, పండితులు అయినా ఆ గుర్తింపు బయటి వారికి అందినంతగా కుటుంబ సభ్యులకి అందదు. వారి లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే విలువలు తెలిసి అయ్యో అయ్యో అని నెత్తి బాదుకుంటారు. ఇక్కడ కూడా అర్జునుడికి కృష్ణుడి విలువ తెలియలేదేమో అన్న అనుమానం తోచకూడదని భాష్యకారులు ఈ శ్లోకా శ్లోకాలని వ్యాఖ్యానిస్తూ వసుదేవ సూనుహు పార్థః అని వారిరువురి పరస్పర సంబంధ ద్యోతక పదాలని వాడారు. అర్జునుడి పుణ్య విశేషమది అని తెలియపరచడమే భాష్యకారుల అభిప్రాయం. కృష్ణుడికి బంధువుగా జన్మించడమే పుణ్య విశేషమంటారా? అలా అయితే చాలామందే బంధువులున్నారే. బంధువుగా జన్మించడం పుణ్య విశేషమని నేను అనడం లేదు. బంధువుగా జన్మించడం ఉపదేశ స్వీకారానికి ఆటంకం కాకపోవడం పుణ్య విశేషం అంటున్నాను. అయినా తనకున్న బాంధవ్యం చనువు చేత ఏమోయ్ బాబా నువ్వు మిథ్యా సత్యమా అని నేరుగా అడిగేయచ్చు కదా. అర్జునుడు డొంకతిరుడుగా ఎందుకు అడగాలి? అలా పలుచన చేసే అర్జునుడిని నేను చే నేను చెప్తున్న పుణ్య విశేషం అదే. గురువుల దగ్గర జ్ఞాన సముపార్జన చేయదలుచుకున్న వారు నేరుగా తమకు కావలసిన దానిని కాక చాలా వినయంగా పరోక్షంగా అడిగి తెలుసుకోవాలి. దానినే పరిప్రశ్న అని అంటారు. తనకి సన్నిహిత బంధువే అయినప్పటికీ ఉపదేశ స్వీకార సమయంలో పరిప్రశ్న విధానంగా ఉపదేశ స్వీకారం చేయగలిగిన పుణ్య విశేషం కలవాడు అర్జునుడు అని చెప్తున్నాను నేను.
సరే, ఇంతకీ భగవానుడి జన్మలు మిథ్యలా సత్యములా? ఐదో శ్లోకం విను. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అన్వయం విను. హే అర్జున, తవ చ మే బహూని జన్మాని వ్యతీతాని పరంతప తాని సర్వాణి అహం వేద త్వం న వేత్త. తాత్పర్యం ఎలా అంటే, నీకులాగే నాకు కూడా అనేక జన్మలు అతిక్రమించాయి. మనిద్దరి జన్మల్ని నేనెరుగుదును, నువ్వెరుగవు. ఇదేం జవాబండి? పూర్వజన్మ ఒక్కటా, చాలా ఉన్నాయా, అవి నీకు తెలుసునా అని అడగలేదు కదా అర్జునుడు. మరి ఈ సమాధానం ఏంటి? చూసావా మరి? అందుకే గంభీరమైన ప్రశ్నలని జవాబులని విశ్లేషించి తెలుసుకోవాలని చెప్పాను. జన్మలు సత్యము అని చెప్పడమే కృష్ణుడి ఉద్దేశం కనుక ప్రశ్న ఏమై ఉండాలి? సత్యములా మిథ్యలా అని ఉండాలి, అంతే కదూ? జన్మలు సత్యమని మాత్రం ఈ జవాబులో ఎక్కడుంది? అసలు అర్జునుడి ప్రశ్న గుర్తు తెచ్చుకో. అప్పటి సూర్యుడికి ఇప్పటి నువ్వు ఎలా చెప్పావు అని కదూ? దానికి సమాధానం ఎలా ఉండాలి? అప్పటి జన్మము చేత చెప్పాను, ఇప్పుడు దానినే స్మరించి చెప్తున్నాను అని ఉండాలి, అంతేనా? అంతే అంతే. కానీ కృష్ణ పరతత్వాన్ని అదివరకే ఎరిగిన అర్జునుడు ఈ మాత్రం జవాబును ఊహించలేడా? లౌకిక జ్ఞానంలో కూడా కొదవలేనివాడు కదా అర్జునుడు, ఈ మాత్రం గ్రహింపు ఉండదా? ఈ జవాబు కోసం ఓ ప్రశ్న వెయ్యాలా? నిజమే అనుకోండి, కానీ మీరనుకున్న ప్రశ్నకి జన్మము సత్యమా మిథ్యా అనే ప్రశ్నకి మాత్రం ఈ శ్లోకంలో సమాధానం ఎక్కడుంది? స్పష్టంగా ఉంది. బహూని జన్మాని అతీతాని అని కదూ అన్నాడు కృష్ణుడు. అంటే అనేక జన్మలు గడిచినవి అని అర్థం. ఈ పదాలు సత్యమైన జన్మల కోసమే వాడాలి. జన్మలు మిథ్యలనుకో జన్మాని అనకూడదు, జన్మ ప్రతిభాసాహ అనాలి. జన్మల వలె తోచినవి అని అర్థం. అతీతాని జరిగినవి అనకూడదు, నష్టాని నశించినవి అనాలి. తవచ నీ జన్మలు కూడా అన్నాడు కృష్ణుడు. నీ జన్మలు ఎలా సత్యాలో నా జన్మలు కూడా అలానే సత్యమైనవేరా నాయనా అంటున్నాడు పరమాత్మ. నిజమే నిజమే, నా జన్మలు ఎలాంటివి అని అర్జునుడు అడగనేలేదు. ప్రసంగవశాత్తు తన అవతార రహస్యాల్ని విప్పి చెప్పదలిచిన పరమాత్మ నీ ఇప్పటి జన్మ ఎలా సత్యమో నా ఇప్పటి అవతారము కూడా సత్యమే, మన పూర్వజన్మలు కూడా సత్యములే. తేడా అంతా నువ్వెరుగవు, నేనెరుగుదును అంతే. కాబట్టి నా పూర్వజన్మమందలి సూర్యోపదేశమునే స్మరించి ఇప్పుడు నీకు మళ్ళీ కర్మయోగాన్ని ఉపదేశించాను అని అన్నాడు. అబ్బో, చాలా లోతులున్నాయండి, గీతను అర్థం చేసుకోవడం సులభం కాదు. ఇంకో తమాషా చూడు, అప్పటి సూర్యుడికి ఇప్పుడు ఇప్పటి నువ్వెలా చెప్పావని అర్జునుడి ప్రశ్న.
నీకు నాకు చాలా జన్మలు గడిచాయి, నువ్వెరగవులే వాటిని అని కృష్ణుడి జవాబు. ఇక్కడితో ఈ టాపిక్ అయిపోవాలి కదా, కానీ ఇంకా ఆరు శ్లోకాలు ఈ విధమైన అవతార విషయమే నడుస్తుంది. దీనిని బట్టే అర్జునుడి మనస్సులోని ప్రశ్నలని మనం ఊహించవచ్చు. సరే, తర్వాత శ్లోకం చదవనా? అజోపి సన్ అవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా. అన్వయం విను. అజహ అపి సన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరః స్వాం ప్రకృతిం అధిష్టాయ ఆత్మమాయయా సంభవామి. పుట్టుక లేనివాడనవుతూ, నాశనము లేని స్వరూపము కలవాడినవుతూ, సమస్త ప్రాణులకు నియామకుడనవుతూ నా స్వభావను విడవకుండానే నా సంకల్పము చేత జన్మించుచున్నాను. ఎలా జన్మిస్తాడో, జన్మించిన శరీరం ఎలాంటిదో, ఎందుకు జన్మిస్తాడో చెప్పేశాడన్నమాట. కొద్దిగా వివరించ వివరించండి, చాలా అర్థమైపోయింది. భగవంతుడి లక్షణాలు మూడు: అజత్వం, అవ్యయత్వం, సర్వేశ్వరత్వం. అంటే పుట్టుక లేకపోవడం, నాశనం లేకపోవడం, నియామకుడు అవడం. తాను జన్మించినంత జన్మించినంత మాత్రాన ఈ మూడింటిలో దేనికి లోటు రాదు. తన స్వభావము అంటే రూప విశేషము చేతనే జన్మిస్తాడు, తన మాయ సంకల్పము చేతనే జన్మిస్తాడు. ప్రకృతిం స్వామధిష్టాయ అన్న చోట ప్రకృతి అంటే సత్వరజస్తమో గుణములతో కూడిన ఈ ప్రకృతి అని అర్థం కాదా? ప్రకృతి అనే పదానికి అర్థాలు మూడు. మొదటిది నువ్వన్న పంచభూతముల సంబంధమైనది, రెండవది స్వభావం, మూడవది మూల కారణం. మూడు అర్థాలు కూడా ఉన్నాయి కనుక పాంచభౌతిక ప్రకృతి అనే అర్థం ఎందుకు తీసుకోకూడదు? వేదం అలా చెప్పలేదు కనుక. పురుష సూక్తంలో ఆదిత్యవర్ణం తమస పరస్తాత్ అన్నారు. అంటే తమస్సునకు ఆ పైన గల ప్రకాశవంతమైన వాడు అని అర్థం. సామవేదంలో క్షయంతమస్య రజస పరాకే అన్నారు. అంటే రజోగుణమునకు ఆ పైన నివసించువాడు అని అర్థం. అందుచేత రజస్తమస్సుల చేత మిళితమైన సత్వగుణం గల ప్రకృతి కాదాయింది. వీటికి పైన గల శుద్ధ సత్వ స్వరూపుడు అప్రాకృతుడు అని అర్థం. అయితే రాముడు, కృష్ణుడు మొదలైన వారి దేహం పాంచభౌతికం కాదా? కాదు, పంచోపనిషణ్మయం అంటారు. ప్రకృతి మండలం దాటిన తర్వాతది అంతా పంచ ఉపనిషణ్మయమే. నభూత సంగ సంస్థానో దేహోశ్చ పరమాత్మనః అని భారతంలోనూ, నతస్య ప్రాకృతామూర్తి మాంసమేధోస్తి సంభవ అని వాయుపురాణంలోనూ స్పష్టంగా చెప్పారు.
మాంసము, మెదడు, ఎముకలు మొదలైన వాటి చేత నిర్మించబడినవి కావన్నమాట అవతారమూర్తుల శరీరాలు. కానీ అవన్నీ ఉన్నట్లు కనిపిస్తాయి. అందుకే అర్జునుడికి అనుమానం వచ్చింది, జన్మలు ఇంద్రియ ఇంద్రజాలములా యథార్థములా అని. కానీ అక్కడున్నట్లే ఇక్కడ కూడా తన ప్రకృతిని అధిష్ఠించే అవతరిస్తాడని కదా అర్థం చెప్తున్నారు. అవతరించినప్పుడే ఒక రూపము దివ్యమంగళం విగ్రహం ఉంటాయి తప్ప లేకపోతే ఉండవని అంటారుగా కొందరు. ఆ ఆలోచన తప్పని వేదం వల్లనే తెలుస్తోందిగా. క్షయంతమస్య రజసః పరాకే అన్నప్పుడు రజస్సున కావల నివసించువాడు అని అర్థం, రజస్సుకి ఆవల నివసించువాడు అని అర్థం. దివ్యమంగళ విగ్రహం కాకపోతే నివాసం ఎట్లా? అదీ కాక పురుష సూక్తం చదివినప్పుడు ఉత్తర అనువాకంలో వినే ఉంటాం, హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్నౌ అని. భూదేవి శ్రీదేవి అని నీకు ఇద్దరు భార్యలు అని ఆ వాక్యం అర్థం. రూపం లేకుండా భార్యలు ఎలా వస్తారు? అవును నిజమే, కానీ సంభవామ్యాత్మ మాయయా అని అన్నారుగా. తన మాయ చేత జన్మిస్తాను అని కదా అర్థం. మాయ వలననే ఆయనకు రూపం ఉన్నట్లు తోస్తుందేమో. కాదు, మాయా శబ్దానికి ఇక్కడ సంకల్ప జ్ఞానము అని అర్థం. మనం అనుకునే ఇంద్రజాలం లాంటిది కాదు. ఆత్మ మాయయ అంటే మాయ చేతనే భగవంతుడికి ఒక రూపం తోచడం నిజం. అయితే శ్లోకాల్లో అహం వేద సర్వాణి, సృజామి, వేద, దివ్యం ఇలాంటి పదాలు వాడబడకూడదు. కనుక ఆత్మమాయయ అంటే నా సంకల్పము చేతనే జన్మిస్తాను అని అర్థం. ఎప్పుడెప్పుడు సంకల్పిస్తాడు? ఏడవ శ్లోకం అదే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అన్వయం విను. హే భారత, యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి అధర్మస్య అభ్యుత్థానం తదా అహం ఆత్మానం సృజామి. తాత్పర్యం, కాలనియమం లేదు నేను జన్మించడానికి. వైదిక ధర్మానికి హాని, అధర్మానికి వృద్ధి ఎప్పుడు కలుగుతాయో అప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటాను. తనని తాను సృష్టించుకోవడం అంటే ఏంటి? చమత్కారం. తనకొకడు నియామకుడు లేడు కనుక ఇప్పుడు ధర్మం తగ్గింది అవతరించు అని కానీ, ఇప్పుడు అధర్మం పెరిగింది అవతరించు అని కానీ అనేవాడు లేడు కనుక నేనే ఒక నిర్ణయం తీసుకుంటాను అని చమత్కరించడం. లేదా లేదా ఏడవ అధ్యాయంలో చెప్తారు, జ్ఞానీతు ఆత్మైవ మే మతం అని. జ్ఞాని నా ఆత్మే అని అర్థం. ఆత్మానం సృజామి అంటే ఒక జ్ఞానిని సృష్టిస్తాను అని కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడి ప్రకరణం తన అవతారం గురించే కనుక అలా చెప్పడమే సరసం.
ధర్మరక్షణకి ఇంతమంది ఉంటారా? ఆ పరమాత్మ పరమాత్మ పంపగా వచ్చిన నిత్యసూరులు, పరమాత్మ అనుగ్రహం చేత జ్ఞానమును పొందినవారు అనే ఈ ముగ్గురు కూడా ధర్మరక్షణ కోసమే. ధర్మం అంటే వై వైదిక ధర్మం అవ్వచ్చు, వర్ణాశ్రమ ధర్మం అవ్వచ్చు, యుగ ధర్మాలు అవ్వచ్చు, పురుషార్థ సాధనోపాయం అవ్వచ్చు. ఏది తప్పినా సమాజం గాడి తప్పినట్లే కనుక ఏ విధమైన ధర్మగ్లానిని కూడా సహించలేడు ఆయన. అదే అవతార ప్రయోజనం అనుకోవచ్చా? అలా అయితే తానెవరినో పంపించారో ఎవరినో పంపించో లేకపోతే ఏ జీవునికైనా జ్ఞానాన్నిచ్చో ధర్మాన్ని నిలుపుకోవచ్చుగా. తనే అవతరించవలసిన అవసరం ఏమున్నది? ఎనిమిదో శ్లోకంలో ఆ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అన్వయం: సాధూనాం పరిత్రాణాయ దుష్కృతాం వినాశాయ చ ధర్మ సంస్థాపనార్థాయ యుగే యుగే సంభవామి. తాత్పర్యం: సాధువుల రక్షణ కొరకు, పాపుల నాశనము కొరకు, ధర్మమును చక్కగా స్థాపించుట కొరకు ఆయా యుగములందు పుట్టుచున్నాను. సాధువులంటే సన్యాసులని అర్థమా, మెత్తని వారని అర్థమా? మంచి ప్రశ్న అడిగావు. లోక వ్యవహారం అలాగే ఉంది మరి. వాడో సాధువురా అంటే అమాయకుడని, ఎవరికీ హాని చేయని వాడిని అర్థంగా చూ చూసుకుంటాం అనుకుంటాం. అలాగే కాషాయ వస్త్రాలు ధరించిన వారిని అందరినీ వారు ఏ వృత్తిలో ఉన్నా స్వాములని సాధువులని అంటూ ఉంటాం. కానీ ఇక్కడ సాధు పదానికి అర్థం వేరు. వేరే అర్థం కోసం ఎందుకు చూడాలి? అమాయకులని దుడుకువారి నుంచి రక్షించడం కూడా గొప్పే కదా. అందుకోసం అవతరిస్తూ ఉంటాను అని చెప్పి ఉండకూడదా? ప్రకరణానికి కుదరదు. నువ్వు చెప్పిన ప్రయోజనం కోసం అవతరించకూడదనే నియమం లేదు. కానీ పరమాత్మ తన అవతార ప్రయోజనాన్ని భిన్నంగా చెప్పుకుంటున్నాడు. మొత్తం మూడు ప్రయోజనాల్ని చూపించాడు. సాధు పరిత్రాణము, దుష్కృతుల వినాశము, ధర్మ సంస్థాపన. ప్రాధాన్యత కూడా ఆ వరుసలోనే. అంటే సాధు పరిత్రాణమే ప్రధాన ప్రయోజనం. ఎలాగో వచ్చాను కదా అని దుష్కృత వినాశము, ధర్మ సంస్థాపనము కూడాను. సాధువులంటే ఎవరని మీ ఉద్దేశం? దుష్కృతులు ఎవరో తెలిస్తే అర్థమైపోదు. అదెలా తెలుస్తుంది? ఏడవ అధ్యాయంలో దుష్కృతులంటే ఎవరో నమాం దుష్కృతినో మూఢాహ అంటూ నాలుగు రకాల అయిన వారిని వివరించారు. వారి వినాశమే రెండవ ప్రయోజనం. దుష్కృతులవుతూ ఉంటే నాశనం చెయ్యాలి కదా. వినాశము అనడంలో ప్రత్యేకత ఉన్న ప్రత్యేకత ఉన్నదా? నాలుగు రకాలైన వారు దుష్కృతులు అని కదా చెప్పారు. కొందరి మనసు మారిస్తే చాలు, దానికి లొంగని కొందరిని సంహరించవలసిందే. ఈ మార్పులున్నాయి కనుక వినాశము, విలక్షణమైన నాశనము అని అన్నారు.
బాగుంది. మరి సాధువులంటే ఎవరు? దుష్కృతులని ఎలా వర్ణించాడో అలాగే సుకృతులని కూడా వర్ణించాడు ఏడవ అధ్యాయంలో. చతుర్విధ భజంతే మాం అంటూ వారే సాధువులు. వారిలో కూడా జ్ఞాని అనే కేటగిరీకి చెందిన సుకృతులంటే తనకి చాలా ఇష్టమన్నాడు పరమాత్మ. ఆ జ్ఞానులనే వారిని దృష్టిలో ఉంచుకునే పరిత్రాణాయ అనే శ్లోకం బయలుదేరింది అని అనిపిస్తుంది. ఈ జ్ఞానుల లక్షణాలు ఎలా ఉంటాయి? భగవత్ స్వరూప రూప గుణ విభూతులు మనస్సులో మెదలని క్షణం ఒక యుగంగా తోచేవారు. ఎప్పుడెప్పుడు పరమాత్మని దర్శిద్దామా అని తహతహలాడిపోయేవారు. అలాంటి వారినే నిజానికి సాధువులు అనాలి. అలాంటి వారికి శత్రువులు ఎవరుంటారు? ఎవరి నుండి వారిని కాపాడాలని పరమాత్మ అవతరించాలి? వారికి శత్రువులు ఉండరని నిర్ణయించలేం. ప్రహ్లాదుడు, దండకారణ్యంలో ఋషులు మొదలైన వారంతా సాధువులే. కానీ వీరి శత్రువుల్ని సంహరించడానికి తాను అవతరించనక్కర్లేదు. సంకల్ప మాత్రం చేత వారందరూ నశించగలరు. మరి ఇక రక్షించడం అంటే ఏంటి? పరిత్రాణాయ సాధునామనే కదూ అన్నాడు. రక్షణ అంటే శత్రువుల బారి నుంచి తప్పించడం అనే ఒక్క పనే కాదు. ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి అనే ఏ రెండు అయినా కూడా రక్షణలోని భాగాలే. సాధువుల ఇష్టప్రాప్తి పరమాత్మ దివ్య మంగళ విగ్రహ దర్శనం, కళ్యాణ గుణ అనుభవం, సరస సల్లాపజనిత ఆనందం. ఇది లభించాలంటే వాక్కులకి మనస్సుకి అందని తన నిజస్థితి నుండి వాక్కులకి మనస్సుకి అందే స్థితికి దిగి రావాలి. దానినే అవతారము అంటారు. అదే ప్రధాన ప్రయోజనం పరమాత్మ దిగి రావడానికి. పరిత్రాణమన్నా త్రాణమన్నా ఒకటే అర్థమా? పరి సాకల్యే, సకల విధముల అని అర్థం. పరి అనే ఉపసర్గ త్రాణము అనే పదానికి చేరింది కనుక సాధువులు కోరుకున్న అన్ని విధముల ఇష్టప్రాప్తులు కలిగించడం అని భావం. చాలా సమంజసంగా ఉంది. మరి ధర్మ సంస్థాపనం అంటే? ధర్మాలంటే ఏమనుకున్నా తప్పులేదు. ఎందుకంటే చక్కగా పాటించబడే ఏ ధర్మమైనా మోక్ష పురుషార్థానికి దారి తీయగలదు. లేదా యథార్థమైన ధర్మం ఉపాయం భగవంతుడే అవుతూ ఉండగా కర్మయోగాది ఇతర ఉపాయాలని ఆశ్రయించే వారికి సరియైన అవగాహన తన దర్శన, భాషణ, ఉపదేశాల ద్వారా కలిగేటట్లుగా చేయడమే ధర్మ సంస్థాపన అని కూడా భావించవచ్చని నా అభిప్రాయం. భవామి అనకుండా సంభవామి అన్నాడు కృష్ణుడు. సమ్యక్ భవామి అని అర్థం. చక్కగా అగుచున్నాను అన్నమాట. ఎవరెవరు దేని దేనికోసం అని భావిస్తే వారి వారికి దానికోసమే అని అనిపించేటట్లుగా చక్కగా అగుచున్నాను అని అర్థం చెప్పుకోవచ్చని అనిపిస్తోంది. యుగే యుగే అంటే యుగానికి ఒక్కసారి అని కాదు, ఎప్పుడెప్పుడు అవసరమో అప్పుడప్పుడు.
ఈ మూడు ప్రయోజనాలు కలిసి వస్తేనే అవతరిస్తాడనుకోవాలా, లేక ఏ ఒక్క ప్రయోజనం కోసమైనా అవతరించవచ్చా? అది ఆయన ఇష్టం. సంభవామి ఆత్మమాయయ అన్నాడుగా. తన ఇచ్ఛ, తన సంకల్పం ఒకే ప్రయోజనం కోసం అవతరించినా ఎలాగూ వచ్చాం కనుక అన్నీ పూర్తి చేద్దాం అనుకోవచ్చు కూడా. గురుగారు కర్మయోగాన్ని వివరించి అది జ్ఞానయోగంగా ఎలా పరిణమిస్తుందో చెప్తూ చెప్తూ మధ్యలో తన అవతార రహస్యం ఎందుకు చెప్పాడంటారు కృష్ణుడు అని అడిగారు శిష్యుడు. గురువుగారు ఏం సమాధానం చెప్పారో రేపు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల నలభై ఐదు ప్రశ్నల వరకు మనం తెలుసుకున్నాం. నాలుగవ అధ్యాయంలో ఎనిమిది శ్లోకాల వరకు మనం చదువుకున్నాం. మిగిలింది రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.